తెలంగాణలో రెవెన్యూ చట్టంపై కసరత్తు. ధరణి స్థానంలో కొత్త ఆర్ఓఆర్ చట్టం తీసుకొస్తామని మంత్రి పొంగులేటి వెల్లడి. హైదరాబాద్ కేబీఆర్ చుట్టూ జంక్షన్ల అభివృద్ధికి జీవో జారీ. ట్రాఫిక్ క్రమబద్దీకరణకు ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్లతో ఆరు జంక్షన్ల నిర్మాణం. ఆదిలాబాద్ జిల్లాలో వైభవంగా శరన్నవరాత్రి ఉత్సవాలు. ప్రత్యేక ఆకర్షణగా మహిళల గార్బా, దాండియా నృత్యాలు. సంగారెడ్డి జిల్లా తిరుమలయ్య చెరువులో ఆక్రమణలపై అధికారుల సర్వే. అధికారులతో కలిసి ట్రైనీ కలెక్టర్ మనోజ్ నివేదిక రూపకల్పన. నిబంధనలకు విరుద్ధంగా ఉంటే సొంత ఫామ్ హౌస్ కూల్చేస్తా. చెరువుల స్థావరాల్లో ఫామ్ హౌజ్లను కూల్చివేయాలని మాజీ మంత్రి Patnam Mahender Reddy demand. Farm house ను సర్వే చేసి మార్క్ చేస్తే సొంత ఖర్చులతోనే కూల్చేస్తా. సీఎం రేవంత్ రెడ్డికి కేవీపీ రామచంద్రరావు లేఖ. నారాయణపేట జిల్లాలో వైభవంగా నవరాత్రి ఉత్సవాలు. శక్తిపీఠంలో గాయత్రీదేవిగా దర్శనమిచ్చిన అమ్మవారు. కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడే వారికి అత్యంత ప్రాధాన్యత. సొంత జిల్లా పర్యటనలో తెలంగాణ కాంగ్రెస్ చీఫ్ మహేష్ కుమార్ వెల్లడి. నకిలీ డాక్యుమెంట్స్ తో ఖాళీ స్థలాల విక్రయం. ఆరుగురిని అరెస్ట్ చేసిన జీడిమెట్ల పోలీసులు. తెలంగాణ గ్రూప్ వన్ పరీక్షలపై తీర్పు రిజర్వ్ చేసిన హైకోర్టు. ఈ నెల ఇరవై ఒకటిన గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్ష నేపథ్యంలో కీలకంగా మారిన తీర్పు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో మద్దతుగా నిలవండి. పట్టభద్రులకు ఆల్ఫోర్స్ సంస్థ అధినేత నరేందర్ రెడ్డి అభ్యర్థన. ఖచ్చితంగా రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసి తీరుతాం. రైతులు ఇబ్బంది పడకూడదని సీఎం రేవంత్ కష్టపడుతున్నారన్న మంత్రి తుమ్మల. బాసర ట్రిపుల్ ఐటీలో ఎస్సీ ఎస్టీ కమిషన్ విచారణ. వసతుల లేమి, ఫ్యాకల్టీ కొరతపై విద్యార్థుల ఏకరువు. విజయనగరం జిల్లా నెల్లిమర్లలో సంజీవనిగా మిమ్స్. అత్యాధునిక పరికరాలతో విశిష్ట సేవలు అందజేత. టీటీడీ చరిత్రలో తొలిసారి సీబీఐ విచారణ. కల్తీ నెయ్యి వ్యవహారంలో మొదలు కానున్న విచారణ. కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబుకు అరుదైన గౌరవం. మహాత్మాగాంధీ లీడర్షిప్ మెడల్తో ఆక్స్ఫర్డ్ మేయర్ మైక్ రోలే పురస్కారం. తిరుమల వెంకన్న బ్రహ్మోత్సవాల సమారంభం. ధ్వజారోహణం సందర్భంగా శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన సీఎం చంద్రబాబు. వెంకన్న బ్రహ్మోత్సవాల్లో గోవిందుని వైభవం. తొలి రోజు పెద్దశేష వాహనంపై మలయప్ప లోక సంచారం.
Tirupati Mohan Babu యూనివర్సిటీలో మోహన్ మంత్ర ట్వంటీ ట్వంటీ ఫోర్ సమ్మోహింపచేసిన విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు. రాష్ట్రంలో ఆదాయ వనరులపై సీఎం చంద్రబాబు సమీక్ష. ఆదాయం పెంచేలా చర్యలు తీసుకోవాలని ఆదేశాలు. శ్రీకాకుళం కలెక్టరేట్ను సందర్శించిన మంత్రి అచ్చెన్న అన్ని శాఖలు ఒకే దగ్గర ఉండాలని ఆకాంక్ష. ఏపీ హైకోర్టులో మాజీ ఎంపీ నందిగం సురేష్ కు ఊరట. షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసిన హైకోర్టు. హర్యానాలో తొంభై అసెంబ్లీ స్థానాలకు ఇవాళ పోలింగ్. ఏర్పాట్లు పూర్తి చేసిన ఎన్నికల కమిషన్. పదేళ్లలో ఆశాజనకంగా భారత పురోగతి. కౌటిల్య ఎకనామిక్ కాన్క్లేవ్లో ప్రధాని మోదీ అభిప్రాయం. తుపాకీ మోతలతో దద్దరిల్లిన ఛత్తీస్గఢ్ దండకారణ్యం. ఎన్కౌంటర్లో ముప్పై ఆరు మంది మావోయిస్టులు హతం.